కే- కేటీఆర్ గారు టీడీఆర్ బ్యాండ్ సంబంధించి పెద్ద కుంభకోణం జరుగుతుందని విమర్శలు చేస్తున్నారు. అసలు ఏంది అసలు టీడీఆర్ బాండ్స్ కుంభకోణం?
అసలు ఇప్పుడు నేనేమంటున్నానంటే, ఈరోజు మేము చేసే ప్రతి కార్యాచరణ కార్యక్రమం, మేము మొదలుపెట్టే ప్రతి క్రమం కూడా మేము ప్రత్యేకించి ప్రజల గురించి ఆలోచన చేస్తాం. అసలు ఏ కార్యక్రమం మొదలుపెట్టినప్పుడే స్కామ్ అంటారు. టీడీఆర్కు సంబంధించి దాని విధి విధానాలు ఈ విధంగా టీడీఆర్ సంబంధించిన అంశం వాళ్ళ ప్రభుత్వ హయాంలోనే ఉంది. మేము అడుగుతా ఉన్నాం, వారి ప్రభుత్వంలో హయాంలో ఉంది. ఆనాడు జరిగిన అవకతవకలు కానీ, ఆనాడు ఏ విధంగానైతే టీడీఆర్ను ఉపయోగించుకొని ఎంతమంది దాన్ని ఆసరగా తీసుకొని ముందుకు పోయినో దానిపైన కూడా మాట్లాడతాం. ఇప్పుడు టీడీఆర్కు సంబంధించి మొదలే కాలే, ఇక ఎక్కడి నుంచి అవుతుందా, స్కామ్ ఏంటి నుంచి అవుతుందా? మేము ఈరోజు చెప్తా ఉన్నాం, నిందలు వేసేటప్పుడు పూర్తి స్థాయిలో తెలుసుకోవాలి. ముఖ్యమంత్రి గారు మున్సిపల్ శాఖకు సంబంధించిన మంత్రిగా కూడా ఈ సిటీకి సంబంధించిన డెవలప్మెంట్ విషయంలో సూక్ష్మంగా ఆలోచన చేస్తూ ముందుకు నడుస్తున్నారు. ఏం చేయాలి, నిధుల కొరతకు సంబంధించి ప్రధానమైన బాధ్యత ఆ ప్రభుత్వం సంబంధించిన పెద్దలు అందరూ కూడా బాధ్యత వహించాలి. గ్రేటర్ హైదరాబాద్ సంబంధించి ఈరోజు చెప్తా ఉన్నా, ఒక రూపాయి ఇవ్వకుండా గ్రేటర్ హైదరాబాద్ నడిపించారు, రూపాయి లేదు అక్కడ, నిధులు లేకుండా గ్రేటర్ హైదరాబాద్ నడిపించే కార్యక్రమం కార్యాచరణ తీసుకున్నారు. ఏ విధంగా చేయాలో ఒక స్పష్టతతో ఒక డిసిప్లిన్గా తీసుకువెళ్ళాలో కార్యాచరణ మొదలు పెడతా ఉంటే, మొదలు పెట్టకుండానే మొత్తం అంటే అసలు ఎక్కడి నుంచి వస్తుంది అది? నిందలేసుకొని నిందలేసి మీరు కడుక్కోండి అంటే ఏందన్నట్టు. బాధ్యత గల వ్యక్తులు బాధ్యతతో ముందుకు నడిచే ఒక కార్యాచరణ తీసుకోవాలి. మరి ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాలు మీరు సలహాలు ఇవ్వండి, ప్రభుత్వంలో పది సంవత్సరాలు పనిచేసిండ్రు, మీకు ఏదైతే అనుభవం ఉందో ఆ అనుభవాన్ని షేర్ చేయండి అని అడుగుతా ఉన్నారు. మీరేదైతే ఏం చేసిండ్రో మా మా పైన కూడా అదేవిధంగా అభియోగం చేసే కార్యక్రమం చేయకూడదు, సరికాదు, ఇది ఖచ్చితంగా మేము ఖండిస్తా ఉన్నాం. అది ఇంకా మొదలుపెట్టలేదు, అది ఎక్కడికి వస్తుంది?
ఈరోజు మీరు కార్యక్రమం చేసేటప్పుడు మొత్తం అభివృద్ధి కార్యక్రమం.